హాయ్ ఫ్రెండ్స్, చూడండి మేము ఈరోజు వినాయకుడి పందిరికి తోటలోకి వచ్చాము. ఈరోజు కర్రలు నరుకుతాం. ఇప్పుడు కర్రలు నరకడానికి వచ్చాం. నరికేసి ఇప్పుడు పందిరి వేసేస్తాం వినాయకుడికి. జై గణేష.
కుప్పలాంటి బాధ కుప్పలాంటి కనపడట్లేదు.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వినాయకుడి పండుగ రేపే కదా. ఈరోజు పందిరి కోసం దొంగతనానికి వచ్చాం కర్రలకి. కానీ దొంగతనానికి నరికితే ఎంజాయ్మెంట్. మన చెట్ల మీద నరుక్కుంటే ఎంజాయ్మెంట్ ఉండదు.
ఆ కుప్పలాంటి కనపడలేదు, నువ్వే కనపడుతున్నావు, నువ్వు సైడ్ లేగు.
ఏ కనబడుతున్నాడు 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 కన ఆ.
అదో కొట్టేవాడు మావాడే, నేను పారిపోతున్నాను పట్టించుకోండి.
ఇంకా చాలా మంది చాలా మంది తెలియాలి. మాకు నీకు మమ్మల్ని
ఇలాంటి ఎంజాయ్మెంట్స్ అరుదుగా చాలా తక్కువ మందికే వస్తుందని చెప్పి నా ఆలోచన.
ఎంత ఓపుకుంటే అంతే.
ఎందుకంటే టౌన్లో ఉన్న వాళ్ళకి ఇలా చేద్దాం ఉంటుంది కానీ చేయలేరు పాపం. ఎందుకంటే వాళ్ళు పల్లెటూరులో పుట్టలేదు. పల్లెటూరులో పుట్టిన వాళ్ళు ఈ ఈ ఎంజాయ్మెంట్ని ఆస్వాదిస్తారు అన్నమాట.
పిన్ని ఒకలే పిన్ని, ఒకరు సక్సెస్ అయితే చాలు.
వినాయకుడి పండుగ వచ్చిందంటే మాకు చిన్నప్పటి నుంచి ఇంతే మంచి ఎంజాయ్మెంట్. అసలు వినాయకుడు అంటేనే పండగ మాకు.
బుజ్జి, ఈ పని మరి ఏంటో పక్క పోగొట్టాము నువ్వు.
అసలు చేలుకు వస్తాము చూడండి, మా పాక పక్కనే ఇక్కడ పందిరి వేయడానికి గొయ్యలు తవ్వుతున్నాం మా అన్నయ్య, మా వదినలు అందరూ. అసలు ఇలాంటి వాతావరణం అసలు బయట దొరకదు. చూడండి క్లైమేట్ అంతా. ఇప్పుడు ఎదురు బొంగు అంటే కర్రలు చాలలేదు, మళ్ళీ కర్రలు నరకడం కోసం మళ్ళీ వచ్చే ఎదురు బొంగు ఒకటి కావాలి పెద్దది. ఎందుకంటే వినాయకుని కూర్చోబెట్టడానికి పీట చాలట్లేదు, అందుకని మళ్ళీ కర్ర నరకడానికి వచ్చాము ఒకటి. నేను నరుకుతున్నాను పెద్దది, ఒక ఎదురు కర్ర దొరికితే మనకి పీట సరిపోద్దని చెప్పి నరుకుతున్నాను. ఇప్పుడు అందరూ లాగేస్తారు, వీళ్ళందరూ లాగేసి ఇప్పుడు పట్టుకెళ్ళిపోతాం చేలోకి. ఇంకా చేలోకి వస్తాము పందిరి దగ్గరికి.
హాయ్ ఫ్రెండ్స్, మా కష్ట జీవి అక్కడ పని పడుతుంది చూడండి.
ఇందాక వేసాం కదా, ఇప్పటికి ఇప్పటికి ఇందాక ఇప్పటికి చాలా మార్పు వచ్చింది కదా, మ్యాక్సిమం వేస్తాము.
హాయ్ ఫ్రెండ్స్, ఇంకోండి ఇక్కడ వీళ్ళు లైన్గా వెళ్తున్నారండి ఎక్కడికో.
మళ్ళీ వెళ్తున్నాము, కొన్ని చాలలేదు మాకు దగ్గర.
ఇగో ఈ అమ్మాయి వెళ్ళిపోతుందండి.
ఈరోజు ఐదు ఆరు సార్లు తిరగాల్సి వచ్చింది మళ్ళీ తోటలోకి ఇక్కడికి.
సరే అండి, ఓకే అండి, మా పందిరండి చూడండి అండి, ఇంకా తయారవ్వలేదు. ఇంకోండి, సరే బాయ్ అండి, మళ్ళీ ఫోన్ చేస్తాను.
కొన్ని కర్రలు నరికి రావడం, చాలకపోవడం, మళ్ళీ వెళ్ళడం, మళ్ళీ తేవటం అలా. అయితే మేము మూడు సంవత్సరాలు పెట్టి అందరూ అనుకున్నట్టు పెద్ద బొమ్మని పెట్టట్లేదు. మేము జస్ట్ అడుగు కూడా ఉండదు ఎత్తు, అలాంటి చిన్న విగ్రహాన్ని మట్టి వినాయకుని మాత్రమే పెడతాము.
డియర్ ఫ్రెండ్స్, ఒమ్మి బ్రోస్, పందిరి రెడీ అయిపోయింది, మ్యాక్సిమం అయిపోయినట్టే.
అలాగే అన్న సంతర్పణ పెట్టుకుంటాము.
శ్రీమూర్తులు అందరూ బాగా వర్క్ చేశారు.
అందరూ కూడా మంచి ఎంజాయ్ చేస్తారు.
ఓకే, ఇక రేపు అన్నదానం ఫంక్షన్ కూడా ఉంది.
పాటలు పాడి వినాయకుడి దగ్గర భజనలే చేసి, ధ్యానం చేసి అన్నీ భోజనాలు వండుకొని చాలా బాగా ఎంజాయ్ చేస్తాం మేము.
అన్నదానం పెడతామా లేదంటే మామూలుగా ప్రసాదం పెట్టేద్దామా?
మా పొలంలో పెట్టిన కానీ చాలా బాగుంది, చాలా హ్యాపీ. Thank you.
cash అయితే మూడు.